Anakapalli పట్టణంలోని రింగ్ రోడ్ వద్ద గల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అనకాపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ కార్యకర్తలకు కీలక దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ తలపెట్టిన ప్రజా ఉద్యమంలో భాగంగా ఈ నెల 12వ తారీఖున అనకాపల్లిలో భారీ నిరసన ర్యాలీ చేపట్టనున్నట్లు ప్రకటించారు. ఈ ర్యాలీ రింగ్ రోడ్లోని పార్టీ కార్యాలయం నుండి ప్రారంభమై భీముని గుమ్మం, పెరుగు బజార్ జంక్షన్ మీదుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంటుందన్నారు. అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించినట్లున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో అనకాపల్లి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, మహిళా విభాగం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అనకాపల్లి పార్లమెంటు సమన్వయకర్త, రాష్ట్ర కార్యదర్శి దంతులు దిలీప్ కుమార్, సీనియర్ నాయకులు బొడ్డేడ ప్రసాద్, గొర్లి సూరిబాబు, పెద్దిశెట్టి గోవింద్, మనసాల కిషోర్, జాజుల రమేష్, కొణతాల మురళి, డాక్టర్ సిద్ధార్థ, బొడ్డేటి శివ, త్రినాథ్, జ్ఞానదీప్, హైమావతి, పద్మకుమారి, ఇతర నాయకులు, మహిళా అధ్యక్షురాలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా బుధవారం నాడు జరిగే కార్యక్రమాన్ని కూడా ప్రతి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు కూడా పాల్గొని
స్థాయి నుంచి కూడా ఈ కమిటీలన్నింటినీ కూడా మరి వేసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ విభాగాలే కాకుండా అనుబంధ విభాగాలన్నింటికీ కూడా ఈ కమిటీలు వేసేటటువంటి కార్యక్రమాన్ని డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసి వారి చేతుల మీదుగా జనవరిలో అందరికీ కూడా మనకు ఐడెంటిటీ కార్డ్స్ జగన్మోహన్ రెడ్డి గారి సంతకంతో మనందరికీ కూడా వచ్చేటటువంటి కార్యక్రమానికి భరత్ గారి నాయకత్వంలో, నేతృత్వంలో ప్రతి గ్రామంలోని కూడా ఇప్పటికే కమిటీలు, గ్రామ కమిటీలు కానీ వార్డు కమిటీలు కానీ కమిటీలన్నీ మనం వేసుకోవడం జరిగింది. దాని
ఈ కోటి సంతకాల కార్యక్రమం ఈసరికే గ్రామాల వైజ్గా ప్రతి గ్రామంలో మీ మండల పార్టీ అధ్యక్షుల వారు మీ గ్రామాలకి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఏదైతే వినతి పత్రాలు పంపించడం జరిగింది. ప్రతి గ్రామంలో గ్రామాన్ని తక్కువగా 300 మంది తక్కువ లేకుండా సంతకాలు చేయాలని చెప్పి ఒక నిర్దేశాన్ని మీకు అందించడం జరిగింది. దాని తర్వాత ఈ సంతకాలు సేకరణ అయిన తర్వాత నియోజకవర్గ కేంద్రాల్లో రేపు 12వ తారీఖు ర్యాలీ, తర్వాత విజయవాడలో మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 175 నియోజకవర్గాల నుంచి సేకరించిన సంతకాలు తీసుకెళ్లి కోటి సంతకాలు తీసుకెళ్లి గవర్నర్కి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం. దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఈ ఉద్యమం ప్రారంభించారనేది విషయాన్ని ఈసరిగా సోషల్ మీడియా ద్వారా అనేక పత్రికా సాధనాల ద్వారా ప్రజలకి మనం చేస్తున్న ఉద్యమం చేరువైంది.
ఒక కూటమి ప్రభుత్వంలోని పార్టీలు తప్ప మేధావులు, చదువుకున్నవారు, ఉద్యోగస్తులు, మిగతా రాజకీయ పక్షాలు, వామపక్షాలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం పేదలకు నాణ్యమైన వైద్యం అందించాలి, మంచి విద్య అందించాలి అనే ఆలోచనతో మన ప్రభుత్వం పనిచేసింది.
మీ అందరూ కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ప్రసాద్ గారు చెప్పినట్టు అంత వర్షం పడినా కానీ మీ అందరూ వచ్చి మీ అభిమానాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యంగా నా పైన ఉన్నటువంటి అభిమానాన్ని మీ అందరూ చాటి ఏ విధంగానైతే మీరు సహకరిస్తున్నారో ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి, అది చిన్న కార్యక్రమమైనా పెద్ద కార్యక్రమమైనా కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీ అందరూ కూడా అభిమానంతో వచ్చి మీ అండదండలు, మీ సహకారాన్ని అందిస్తున్నారు. ఇదే విధంగా మనం కళ్ళు మూసుకుంటే 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక 1 ఇయర్ అయితే కనుక మళ్ళీ ఎలక్షన్ మూమెంట్లోకి వచ్చేస్తాం. అంతా న్యూట్రల్గానే ఉంటుంది డిపార్ట్మెంట్ కానీ అందరూ కానీ. మనందరం కలిసికట్టుగా ఉండి ఏ విధమైన బెదిరింపులకు లొంగకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే విధంగా అండగా ఉంటారని కోరుకుంటూ, ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయానికి వస్తే ప్రజలకి నష్టం చేకూర్చే విధంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అధికారంలోకి మార్చారో, ఈ పథకాలతో పాటు ఇన్ని పథకాలు ఇచ్చి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఎన్నో పథకాలు తీసుకురావడంతో పాటు ఈ మెడికల్ కాలేజీలు దాదాపు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటి వరకు 12 మెడికల్ కాలేజీలు ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ఆయన వచ్చిన 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఏ విధంగానైతే ప్రజల తరపున ఈ ప్రభుత్వం నడుస్తుంది, ప్రజలకు అండగా నడుస్తుంది అని అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి ఎన్నో మంచి పథకాలు తీసుకొస్తే ఆయన మించి రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో పరిపాలన కొనసాగిస్తూ పేదలకు మరింత చేరువగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో కూడా డాక్టర్లు అవ్వాలి, పేద మధ్యతరగతి కుటుంబాలకి కూడా మంచి వైద్యం అందించాలన్నటువంటి ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దాదాపు 2500 మెడికల్ సీట్లు పెంచారు 5 సంవత్సరాల్లో. అంటే ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతిదీ కూడా ఒక చరిత్రగా మిగిలిపోయింది. ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీల విషయానికి వస్తే పేద మధ్యతరగతి కుటుంబం నుంచి డాక్టర్ అవ్వాలంటే వాళ్ళ కలగానే మిగిలిపోయేది.
మెడికల్ సీటు వచ్చినా కానీ వాళ్ళకి ఆ ఫీజు తట్టుకోవాలంటే ప్రైవేట్ కాలేజీల్లో దాదాపు సంవత్సరానికి 20-30 లక్షలు కట్టి ఆ మెడికల్ విద్య అభ్యసించాలంటే వాళ్ళు తట్టుకోలేక ఆ మెడికల్ ఏదైతే డాక్టర్ అవ్వాలనే కోరిక వాళ్ళకి కలగానే మిగిలిపోయేది. దాన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఇన్ని మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు, అంటే పేద మధ్యతరగతి కుటుంబాలకి కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఏ విధంగానైతే వైద్యం అందుతుందో అదేవిధంగా ఈ వైద్యం అందించాలన్నటువంటి లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు తీసుకొచ్చి 12వ తారీఖున జరిగే కార్యక్రమాన్ని మీ అందరూ పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ.